నాలుగవ కీర్తన జీవాది. ఈ సమయంలో నాతోనూ ఈ యొక్క సందేశం ఈ యొక్క సందేశం వింటున్న నీ ప్రియ పిల్లలందరితో మీరే మాట్లాడండి. తేటగా సూటిగా మీరు మాట్లాడి దూరం చేయమని. ఏ కారణాలు చెప్పుకోవాల్సి వస్తే నాకున్నటువంటి మనుషు అందరికంటే అందరికంటే నాకు ఫాలోయింగ్ ఉందని ఈ దినాల్లో మంది కొందరు గుర్రములను గూర్చి రథములను గూర్చి అతిశయపడతారు. మేమైతే మా దేవుడని ఉన్నటువంటి వారు మనకు కనబడతారు. జనుడైన యోబు ఒక అతి పొందినవాడనైన జవాబిచ్చాడు. ప్రార్థనలకు జవాబులు ఆస్పదంగా మారాను, చేస్తున్నారు అంటూ బాధపడతాడు. ఆ మొరలకు జవాబులు పొందినవాడు అటువంటి దేవుని ముందు అతనుకున్నంత దేవునికి మొరపెట్టి జవాబులు పొందడం అనేది చాలా దేవునికి మొరపెట్టి చాలామంది వచ్చి దేవునికి ప్రార్థన చేసి వస్తారు. కానీ దేవుడు మా ప్రార్థన విన్నాడు, దేవుడు మా ప్రార్థన విన్నాడనే ధైర్యం కానీ చాలామందికి ఉండదు. అయినా గుండె మీద చే నేను మొరపెట్టి చేరుతాయి, నా ప్రార్థనలకు ఆయన జవాబిస్తాడు. జ్ఞానము ఎవరికైతే ఉంటుందో వాడిలో చాలామంది ఈ ప్రపంచంలో చాలామంది మనుషులు దేవునికి మొర మట్టి పురుగులమైన మన ప్రార్థన అసాధారణమైన సంగతి అది. అసలు ఎందుకు వింటున్నాడు? మనం ఏదైనా పరిశుద్ధులమనో జ్ఞానులమనో చేసినప్పుడు దేవుడు వినేలాంటి పదాలు మనం ప్రయోగిస్తున్నామనో ఏ కారణాన్ని చూసి దేవుడు మన ప్రార్థనలు దేవుడు వినాలి అని అంటే ఏ ప్రతిపాదికన? నీతిమంతుని ప్రార్థన అన్నాడు.
దేవుడు నా మనవి ఆలకించడు అని భక్త దావీదు చెప్పాడు. అంటే ఒక పక్క పాపంతో రాజీ పడిపోయి, మరో పక్క మనం ప్రార్థన చేసినంత మాత్రాన ఆ ప్రార్థనలు దేవుడు వినడు. దేవుడు మన ప్రార్థనలు వినాలంటే మన హృదయం పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. ఇలా ఎన్నో కారణాలు, ఎన్నో విషయాలు మన కళ్ళ ముందు ఉన్నాయి దేవుడు మన ప్రార్థన వినడానికి. అయితే మన ప్రార్థన దేవుడు వినాలంటే ఒక చిన్న మాట మీ దృష్టికి తీసుకొచ్చి నేను ముగించుకుంటాను. కీర్తన ముప్పై నాలుగు ఆరులో ఏమని రాయబడి ఉందంటే, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను. అంటే ఒకడు గర్విష్టి అయి ప్రార్థన చేస్తే దేవుడు అతని ప్రార్థన వినడు. కానీ దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నీవేదో మేధావి అయ్యొద్దు, నేను స్వల్పమైన వాడను, నేను అల్పుడను, నీ ముందుకు రావడానికి నేను తెగించాను, అసలు రావడానికి యోగ్యత నుండి మన ప్రార్థన నుండి మన ప్రార్థన పరలోకంలో దేవుని అనేటువంటి గొప్ప దైవజ తమ స్వభక్తిని చూసి ఈ ప్రార్థన కర్మెలు హృదయం నిండా అసలు ఈ గొప్ప ప్రార్థిస్తేనే దేవుని యొద్ద నుండి తనలో.